వెళ్తున్నారు కాబట్టి మీ సమక్షంలో వారికి నా ప్రత్యేకమైన ధన్యవాదాలు నేను తెలియజేస్తున్నాను. ఆయనకు ఆరోగ్య సమస్య కంటే కొంచెం ఆయనకు గొంతుకు సంబంధించిన మామూలుగానే తక్కువ మాట్లాడతారు, మాలాగా ఎక్కువ మాట్లాడరు ఆయన. ఆరుద్ర బుక్ పెట్టాం కదా, ఆరుద్రను ఒకసారి అడిగారు ఎవరో, అక్కడ పరిశోధనల మీద సెమినార్ జరుగుతుంది కదా మీరు వెళ్ళలేదు అంటే, వారందరూ పరిశోధనల మీద బాగా మాట్లాడగలిగిన వాళ్ళు, నేను మాట్లాడకుండా పరిశోధనలు చేసుకుంటూ పోతానన్నాడు ఆరుద్ర. సో ఆ తరహాకు చెందిన మనిషి. కాకపోతే ఇప్పుడున్న సంపాదకుల్లో ఏబికే ప్రసాద్ గారి కంటే కూడా బహుశా ఎక్కువ పత్రికలకు సంపాదకత్వం వహించినటువంటి వ్యక్తి, ఒక విధంగా తీర్చిదిద్దిన వ్యక్తి, సంపాదక బృందాలను తయారు చేయడంలో సమర్థులైనటువంటి సహాయకులకు అండగా నిలబడి తీర్చిదిద్దడంలో మూర్తి గారికి ఉన్నటువంటి ప్రత్యేకతను మొత్తం మీడియా అంతా కూడా గుర్తించినటువంటి విషయం అది. ఒకందుకు సంతోషం. ఆయన ఇందాక బాగా గుర్తు చేసుకున్నారు. 79లో ఆయన ఇంకా బెంగళూరు నుంచి రాకముందే బొమ్మారెడ్డి గారు, ఏకేఆర్పి కోటేశ్వరరావు చాలా ఉత్సాహంగా ఆయన తరఫున మేమే సంతకం పెట్టి ప్రెస్ క్లబ్ సెక్రటరీని చేయడానికి 79లో జరిగినటువంటి ఒక ప్రక్రియ. పెద్దవాళ్ళు వాళ్ళ తర్వాత నా విషయంలో కూడా అలాగే చేశారు. నేను కర్నూలులో ఉంటే కోశాధికారిగా ఏదో నా తరఫున సంతకం పెట్టారు, నేను వచ్చి కోసేమేం లేదనుకోండి. మూర్తి గారు అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా అచంచలంగా ఉద్యమానికి తోడుగా నాయకుల మీద, ఉద్యమం మీద ఎంతో పక్కనే నా యోధుడి బలిదానం నాకు ఒక ఆజ్ఞాపత్రం అని ఆయన ఎవరో రాసినట్టుగా ఆయన దీనికి చేదోడు వాదోడుగా నిలబడ్డారు. నిజంగానే మేము ఎంహెచ్ ట్రస్ట్ దానికి సంబంధించిన అవార్డు మళ్ళీ తొందరలో జరుగుతుంది. అందులో మొదటి అవార్డు అందుకే మూర్తి గారికి ఇవ్వటం, అదే నేను చెప్తున్నా. అదే సీతారాం ఏచూరి గారు కూడా అప్పుడు వచ్చారు, ఇచ్చామంటే అంత అనుబంధం వారితో ఉంది. నాకు సంబంధించి నేను ప్రత్యేకంగా చెప్పదలుచుకుంది ఏమంటే, ఒక కమ్యూనిస్టు సంపాదకుడు కమ్యూనిస్టేతర పత్రికల్లో కాలం రాయటం అన్నది నాతోనే, మూర్తి గారి ద్వారానే అది సాధ్యమైంది. ఈ విషయం రికార్డు కావాలి కాబట్టి చెప్తున్నా. గమనం అన్నది నన్ను పాఠకులకు చాలా దగ్గర చేసింది. అది ఒక పార్టీ కాదు, చాలా సంక్లిష్టమైన కాలం. రాజశేఖర రెడ్డి మరణం కానివ్వండి, తెలంగాణ ఉద్యమం కానివ్వండి, వీటన్నిటి మధ్యలో ఒక అక్షరం కూడా మార్చకుండా నేను రాసినవన్నీ కూడా అందులో ప్రచురించడం అనేది అది అలా జరుగుతూ వచ్చింది. తర్వాత శ్రీనివాస్ కూడా వాటిని కొనసాగించారు. నేను శ్రీనివాస్ మధ్యలో కూడా రామచంద్రమూర్తి గారు దాన్ని చాలా చక్కగా దాన్ని కొనసాగించారు. అఫ్కోర్స్ ఆర్కే కూడా ఉన్నారు అనుకోండి ఆయన అక్కడ. కాబట్టి మూర్తి గారికి గమనంలో నన్ను గమనం అని ఇందాక ఆయన అన్నట్టుగా నన్ను గమనంలో పెట్టడంలో మూర్తి గారి పాత్ర చాలా పెద్దది అని నేను చెప్తున్నా. ఇదే విజయవాడకు నేను వస్తే రాగానే ఫోన్ వచ్చింది, బల్లి కథ చాలా బాగుంది. నాకు చాలా అది కొంచెం టిపికల్ కథ, భయం బల్లిలో ఉందా నీలో ఉందా అనేది, జూఫోబియా అంటారు కదా. సో అది ఆయన చదివి ఎక్కడో చదివి ఫోన్ చేశారనమాట. చాలా ఉత్సాహం కలిగింది. చాలా సందర్భాల్లో మేము జరిపిన సాహిత్యోద్యమాలకు కానీ, అలాగే సాహిత్యశాలలు ఇటువంటివి పెట్టినప్పుడు కానీ కేవలం సహృదయంతో మంచి పని చేసే వాళ్ళను, ప్రగతిశీలతను ప్రోత్సహించాలనే ఉద్దేశంతో మాత్రమే ఆయన ఈ పనులను చేశారు. అంతకు మించి వేరే ఏమీ లేదు. ఒకందుకు ఒకే ఒక అనెక్డోట్ చెప్తాను. నేను పటమట్లో ఉన్నప్పుడు బండి వేసుకొని వెళ్తుండేవాడిని. నా బండి పంచర్ అయింది. తరచూ రోజు 2 రోజులకు ఒకసారి పంచర్ అవుతుండేది అది. ఆ పంచర్ అయినప్పుడంతా అధికార హోటల్ దగ్గర పంచర్ వేసేవాడిని. సో ఆ పంచర్ వేయిస్తూ వాడు పంచర్ వేసే వరకు ఖాళీగా ఉండేది. కానీ నేను ఉదయం ఆఫీస్లోకి వెళ్ళాను. ఉదయం ఆఫీస్లో గజాల మల్లారెడ్డి గారు మూర్తి గారిని ఖాళీగానే కూర్చోబెట్టాడు. అప్పుడు మల్లారెడ్డి గారు సరిగ్గా చేయక మూర్తి గారు తిరగేస్తుంటే ఏంటంటే అదే వార్తా రచన ఆ పుస్తకం. అప్పుడు చూస్తే ఇవన్నీ రాసాము, దీన్ని ఏదైనా చేయాలని ఉందంటే మేము వేస్తామని తీసుకొని వచ్చి దానికి వార్తా రచన అని అది ఒక పాఠ్య పుస్తకంలాగా కొన్ని జనరేషన్స్ ఆఫ్ జర్నలిస్టులు అయ్యారు. ఆ తర్వాత మళ్ళీ హైదరాబాద్ వెళ్ళాక కూడా వారు ఇండియాలో ఉన్నటువంటి వార్తల network, India rural news network in India అదే కదండి అన్నది దాన్ని తెలుగులో ఇంగ్లీష్లో కూడా వేసాం. అలాగే వార్తా వ్యాఖ్యానం ఆయన రాసిన వాటిని కూడా మళ్ళీ మనం ప్రజాశక్తి బుక్ హౌస్ తరఫున వేసాం. అన్ని సందర్భాల్లో కూడా అంటే ఖచ్చితంగా సాహితీ స్రవంతి కార్యక్రమాలు విస్తరించడానికి ఆ రోజుల్లో మీడియా ద్వారా మూర్తి గారు ఇంకా ఇతర మిత్రుల తర్వాత కూడా ఇచ్చిన సహకారం గుడిపాటి శ్రీనివాస్, అందులో ముఖ్యంగా మూర్తి గారు, వారికి నేను ప్రత్యేకించి ధన్యవాదాలు చెప్తూ ఈరోజు కూడా అందుకోసమే ఇప్పుడు మనకు ఉపన్యాసాలు ఇవ్వడం అలవాటైపోయాక వేరే వాళ్ళని పిలిచి మీరు ఉపన్యాసం అని ఉండదు కదా, కానీ మూర్తి గారు ఉండటం మంచిదని, తప్పకుండా ఉండాలని భావించటం, వారు కూడా ఓపిక చేసుకొని రావటం, వారికి నేను మీ అందరి తరఫున కూడా ధన్యవాదాలు చెప్తున్నాను. ఈ రోజున ఉన్న మీడియా రంగంలో ఇటువంటి వ్యక్తులను, ఇటువంటి శక్తులను మనం మరింత విస్తృతపరచుకోవాలి అన్న అంశం కూడా మనకు మూర్తి గారు మూర్తీభవించడం అంటారు కదా. సో మూర్తీభవించిన మూర్తి గారికి మీ అందరి తరఫున నేను నా తరఫున ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నాను. శర్మ గారికి కూడా.
మరొకసారి రామచంద్రమూర్తి గారికి మనందరం ధన్యవాదాలతో వీడ్కోలు చెప్తూ, ఇప్పుడు మీరే ప్రేరణ, మీదే సాధన, విలువలతో వినూత్న వికాసం ఈ పుస్తకం నియోలిబరల్ కాలంలో మన ఆలోచన ఎలా ఉంటుంది అని తెలియజేసే మన విలువలకు సంబంధించిన పుస్తకం. ఆవిష్కర్త గోళ్ళ నారాయణరావు గారు దీని మీద ఇప్పుడు మాట్లాడుతున్నారు.
అందరికీ నమస్కారం.
ఈ మధ్యకాలంలో వ్యక్తిత్వాన్ని వికసింపజేయటానికి పర్సనాలిటీ డెవలప్మెంట్, పర్సనాలిటీ డెవలప్మెంట్ అనే మాట వాడుతున్నారు. కాకపోతే నేను ఉద్దేశపడింది అది క్యారెక్టర్ డెవలప్మెంట్ అని చెప్పి నేను భావిస్తున్నాను. మనం కొన్ని కొన్ని పదాలు జాగ్రత్తగా ఆచితూచి వాడుతుంటే చాలా బాగుంటుందని అనిపిస్తుంది. అలా ఆచితూచి వాడేవాళ్ళలో telakapalli ravi గారు ఒకరని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ సమాజంలో ఉన్న పరిస్థితుల వల్ల సమాజంలో కొంతమంది ముఖ్యులు వాళ్ళ భావజాలాల ద్వారా ప్రభావితం చేసే విధానంలో సమాజం వల్ల వ్యక్తులు మారుతారా, వ్యక్తుల వల్ల సమాజం మారుతుందా, ఈ వ్యక్తుల వల్ల సమాజం మంచి వైపు వికాసం పొందుతుందా లేకపోతే ఉల్టా అవుతుందా అని అంటే మనందరికీ తెలిసిన విషయం ఏంటంటే సందర్భానుసారం జరుగుతుంది. కొన్నిసార్లు వ్యక్తులు సమాజాన్ని ప్రభావితం చేస్తే మరికొన్నిసార్లు సమాజం వ్యక్తులను ప్రభావితం చేస్తుంది. ఈ రెండు సందర్భాలకు సంబంధించి చాలా చక్కటి సమన్వయం ఈ పుస్తకంలో ఉంది అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. వాస్తవానికి 2013లో ప్రజాశక్తి స్నేహ అనే ఒక దీంట్లో ఈయన ఒక ధారావాహికంగా ఇవన్నీ రాయటం జరిగింది. నేను విశ్లేషకుడుగానా విమర్శకుడుగానా అంటే రెండు పాత్రలు నేను పోషిస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నాకేమనిపించిందంటే